Hi hello welcome to Suji's V R vlog. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి అన్నం దోశలు. మనం మిగిలిపోయిన అన్నంని వేస్ట్ చేయకుండా ఇలా నీట్గా టిఫిన్ ఆర్ బ్రేక్ఫాస్ట్ కింద మనం ఇలా దోశలు వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ దానికోసం అయితే నేను కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తుంది బొంబాయి రవ్వ అనమాట. నేను ఇక్కడ మూడు ముప్పావు కప్పు వరకు ఒక బౌల్తో బొంబాయి రవ్వ తీసుకున్నాను. సో ఇలా తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఫస్ట్ దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని నీట్గా గ్రైండ్ చేసేసుకోవాలి బాగా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత సేమ్ అదే మిక్సీ జార్లో మిగిలిపోయిన అన్నం లేదా ఉడికించిన అన్నం కూడా వేసుకోవచ్చు. సో దాన్ని అయితే ఒక కప్ వరకు తీసుకున్నాను. ఇలా ఒక కప్ వరకు తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగు అనేది వేసేసుకుందాం. సో ఇలా ఒక కప్పు పెరుగు కూడా వేసేసుకొని హాఫ్ కప్పు వరకు మనం ఇందులో వాటర్ అనేవి వేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ వేసుకొని దీన్ని కూడా మనం నీట్గా మిక్సీ పట్టేసుకోవాలి. బాగా మెత్తగా మనం దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని కూడా సేమ్ మనం ఏదైతే బొంబాయి రవ్వ మిక్సీ పట్టింది తీసామో అదే బౌల్లోకి ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం చూసారు కదా, సో ఇలా రెడీ అయిపోయింది. ఇందులోకి మనం కొంచెం బేకింగ్ సోడా వేసుకుందాం. కొంచెం బేకింగ్ సోడా అండ్ పిండిలోకి ఎంతైతే ఉప్పు సరిపడా కావాలో అంతవరకు మనం సరిపడినంతగా వేసుకోవాలి ఉప్పు కూడా. ఫస్ట్ ఇక్కడ నేను బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనం సాల్ట్ అనేది నేను కలుపుకుంటున్నాను, ఎంతైతే కావాలో అంత. సో ఇవి ఇలా అయితే వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకోవాలి. సో ఎలా కలుపుకోవాలి అంటే మనం దోశ పిండి బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో అలా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి బ్యాటర్ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఉండాలి. సో దీన్ని అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ అనేది హీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసేసి ఒక క్లాత్తో ఇలాగా నీట్గా మనం ఈవెన్గా కలిపి తుడుచుకోవాలి ఇలా ప్యాన్ని. సో అప్పుడైతే మనకి అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట ఈ దోశలు. సో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండి ఏదైతే ఉందో దాన్ని ఇలా దోశలాగా వేసుకోవాలి. మీకు కావాలంటే పలుచగా వేసుకోవచ్చు, లేదు అంటే మందంగా కూడా వేసుకోవచ్చు. నేను ఇలా కొంచెం పలుచగా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన చుట్టూరా కొంచెం ఆయిల్ అనేది స్ప్రింకిల్ చేసుకోవాలి. సో ఇలా ఆయిల్ అనేది వేసేసుకొని మనం ఉడకనిచ్చి టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఫస్ట్ ఒక సైడ్ కాల్చిన తర్వాత దీన్ని ఇంకొక వైపుకి తిప్పుకొని అటు సైడ్ కూడా మంచిగా కాల్చుకోవాలి. సో ఇలా టూ సైడ్స్ కాల్చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. అలాగే రిమైనింగ్ పిండి ఏదైతే ఉందో దాంతో కూడా మనం ఇలాగా దోశలు అనేవి రెడీ చేసుకోవాలి. ఈ దోశలు అనేవి ఇన్స్టెంట్ దోశలు, ఈజీగా అయిపోతుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇలా నేను రిమైనింగ్ పిండితో కూడా ఇలాగా దోశలు అనేవి వేసుకుంటున్నాను. నీట్గా మనం పిండిని ఇలా పెనం పైన వేల్చుకొని దానిపైన ఆయిల్ వేస్తే మనకి బాగా కాలుతాయి అన్నమాట.
మరి వెంటనే తిప్పకండి, కాలదు కదా, అందుకని చెప్పేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత మనం వెనక్కి తిప్పితే అప్పుడు నీట్గా కాలిపోతుంది. ఇలా మనం దోశలు అనేవి రెడీ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనం దోశలు అయితే నేను తీసేసుకున్నాను ప్లేట్లోకి. చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా అండ్ చాలా మెత్తగా కూడా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులోకి మనం ఏ చట్నీ అయినా తినొచ్చు, పల్లీల చట్నీ అయినా, ఆవకాయ పచ్చడి అయినా. సో మీరు కూడా రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Suji V R Vlogsకి.